నెల్లూరు నగరంలోని డేకాస్ రోడ్డు సమీపంలో ఈరోజు ఉదయం అంగరంగ వైభవంగా అప్పల సుశీలమ్మ ఫౌండర్ మరియు హీరో సరయు షోరూం అధినేత రాజ్ కుమార్ గారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా కేక్ కట్ చేసి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో భగవంతుని ఆశీస్సులతో మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ ఈరోజు మధ్యాహ్నం మూడు వందలు మందికి అన్న వితరణ కార్యక్రమాన్ని ఆసిఫ్, ఫరూక్, షఫీ అహ్మద్ మిత్ర మండలి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు.
సందర్భంగా ఈరోజు మూడు వందల యాభై మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. మా మిత్రమండలి తరపున ఆసిఫ్ బాయ్, మన ఫారూక్ బాయ్, జీబీ, మన సల్మాన్, మేమంతా ఒక మిత్రమండలిగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరుపుతున్నాము.
మీ పేరండి?
నా పేరు షఫియాన్.
అప్పల సుశీలమ్మ ఫౌండేషన్ చైర్మన్ మరియు సరయు హీరో హాల్మార్క్ అధినేత గౌరవనీయుల శ్రీ రాజ్ కుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ జన్మదిన శుభ ఈ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ చేపల మార్కెట్ దగ్గర అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
అలా.
ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో జరపాలని, ఆయన సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో నూరేళ్లు నిండుగా ఉండాలని దేవు మనస్సాక్షిగా, దేవుని సాక్షిగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. ఇటువంటి జన్మదిన పురస్కారాలు ఇటువంటి అన్ని ఆయనకి చేసే కొత్త ఏమి కాదు. మా తరపున ఆయన మిత్రమండలిలాగా మేము కూడా చేసేది కొత్త కాదు. నిరంతరం ఆయన సమాజ సేవలో అంకితమై ఆయన చేసే కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి తెలుసు. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మా మిత్రమండలి తరపున ఆయన మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు కోరుకుంటా ఉన్నాము.
ఈ అన్నదాన కార్యక్రమంలో
ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో నరసింహ గంగిశెట్టి, షేక్ షఫీ అహ్మద్, షేక్ ఫారూక్, సల్మాన్ మరియు ఇతర మిత్ర మిత్రమండలందరూ పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
ఈ కార్యక్రమంలో ఎంతమందికి మీరు అన్న వితరణ కార్యక్రమం నిర్వహించారు?
ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో దాదాపుగా మూడు వందల యాభై మందికి పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
జనరల్గా పార్టీలన్నీ నిర్వహిస్తుంటారు, మీరు ఎందుకు ఈ అన్న వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు?
పేదవారికి అండగా నిలబడే వ్యక్తి మన రాజ్ కుమార్ సార్ గారు. ఎ- ఎల్లప్పుడూ పేదవాళ్ళ గురించి ఆలోచిస్తారు. ఇదే కాకుండా చలికాలంలో కానీ ఎండాకాలంలో కానీ వాళ్ళకి నిత్యం ఏ అవసరం వస్తున్నా ఆ నిత్యావసర వస్తువులన్నీ అందజేయడంలో ఆయనే ముందుగా ఉంటారు. పార్టీలకు అతీతంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఆయన చేసే కృషి నిరంతరం పేదల కోసమే కృషి చేస్తూ ఉంటారు. ఇటువంటి కార్యక్రమాలు భగవంతుడు ఆయనకి ఎన్నో చేయాలని చెప్పేసి శక్తి సామర్థ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఏడుకొండల స్వామి మనస్ఫూర్తి కోరుకుంటాను. అల్లా దయా నిండుగా ఉండాలని ఇంకా కోరుకుంటాను.
మీ పేరండి?
నా పేరు షేక్ ఆసిఫ్.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.